హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి ఫామ్ ల్యాండ్కి మంచి అనువైన భూమి అండి. ఇక ల్యాండ్ విస్తీర్ణం చూస్తే మొత్తం ముప్పై ఎకరాల పొలం అండి. ఈ ముప్పై ఎకరాల ల్యాండ్ కూడా ముప్పై అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకొని ఉంటుంది. ఇక ఈ పొలానికి వచ్చేసరికి పొలం చుట్టూరు ఫెన్సింగు, అలాగే ఒక ఎంట్రన్స్ గేటు, ఐదు బోర్లు ఉన్నాయండి. ఐదు బోర్లు కూడా దాదాపు రెండు నుంచి మూడు బోర్లకి మోటార్లు ఫిట్ చేస్తున్నారు. అలాగే రెండు ట్రాన్స్ఫార్మర్లు. ఇక ఫ్యూచర్లో అయితే ఈ ల్యాండ్కి వెలుగొండ ప్రాజెక్ట్ కెనాల్ వాటర్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే హెచ్ఎంపాడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ల్యాండు. పొలం మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు వీడియోలో చూసే విధంగా ల్యాండ్ మొత్తం ఉంటుంది. ఇక మండల హెడ్ క్వార్టర్ నుంచి కూడా కేవలం రెండున్నర కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. మీకు ధర చూసుకున్నట్లయితే ఒక ఎకరం ధర పన్నెండు లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. ఇక ఈ ల్యాండ్ వచ్చేసరికి క్లియర్ టైటిల్ తోటి ఈ భూమి అయితే ఉంది. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.